నమస్తే, T9 news కి స్వాగతం. ఈ రోజు ఏలేశ్వరం, ప్రత్తిపాడు మండలాలకు చెందిన పామాయిల్ రైతులు ఎమ్మెల్యే శ్రీమతి వరుపుల సత్యప్రభరాజా ప్రత్తిపాడులోని క్యాంప్ కార్యాలయంలో కలిశారు. మన నియోజకవర్గంలో రైతులు ఎక్కువగా పామాయిల్ పండిస్తున్నారని, ఆయిల్ ఫ్యాక్టరీ దూరంలో ఉండటం వలన పండించిన పంటను ఫ్యాక్టరీకి పంపించేందుకు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, కనీసం కాటా కూడా దగ్గరలో లేదని అన్నారు. మన ప్రాంతంలో పామాయిల్ ఫ్యాక్టరీ నిర్మించేలా చూడాలని, ఆ ఫ్యాక్టరీ ప్రభుత్వ అధీనంలో నడిపితే రైతులకు ఎంతో మేలు జరుగుతుందని, ఈ ప్రాంతంలో ఎంతో మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, మన ప్రాంతంలో పామాయిల్ ఫ్యాక్టరీ నిర్మించేలా చూస్తామని వారికి హామీ ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తానని అన్నారు.
మన కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళు కూడా మనం ఎంప్లాయ్మెంట్
మీరు ఎప్పుడు అడిగినా అలా అడుగుతారు మేడం, ఫామ్ ఆయిల్ చచ్చిపోమంటారు. మేము గ్యారంటీగా ఏంటంటే గ్యారంటీ అదే పాయింట్ అడుగుతున్నాను. సరిపోదు.
రెండో ఉపయోగం కూడా ఉంటుంది మనకి. మన ఏరియాలో ఫ్యాక్టరీ వచ్చిందంటే మన కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళు కూడా మనం ఎంప్లాయ్మెంట్
మీరు ఎప్పుడు అడిగినా అలా అడుగుతారు మేడం, ఫామ్ ఆయిల్ చచ్చిపోమంటారు. మేము గ్యారంటీగా ఏంటంటే గ్యారంటీ అదే పాయింట్ అడుగుతున్నాను. సరిపోదు.
రెండో ఉపయోగం కూడా ఉంటుంది మనకి. మన ఏరియాలో ఫ్యాక్టరీ వచ్చిందంటే మన కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళు కూడా మనం ఎంప్లాయ్మెంట్
మీరు ఎప్పుడైనా అలా అడుగుతారు మేడం, ఫామ్ ఆయిల్ చచ్చిపోమంటారు. మేము గ్యారంటీగా ఏంటంటే గ్యారంటీ. అదే పాయింట్ అడుగుతున్నాను. సరిపోదు.
రెండో ఉపయోగం కూడా ఉంటుంది మనకి. మన ఏరియాలో ఫ్యాక్టరీ వచ్చిందంటే మన కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళు కూడా మనం ఎంప్లాయ్మెంట్
మీరు ఎప్పుడైనా అలా అడుగుతారు మేడం, ఫామ్ ఆయిల్ చచ్చిపోమంటారు. మేము గ్యారంటీగా ఏంటంటే గ్యారంటీ అదే పాయింట్ అడుగుతున్నాను. సరిపోదు.